ZB9NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా ప్రజావాణి కార్యక్రమంలో మందమర్రి మున్సిపల్ కార్యాలయంలోని రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మూడు కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయని, మందమర్రి మున్సిపల్ కమిషనర్ పైన యాభై ఏడు అబ్జెక్షన్స్ ఉన్నాయని మరియు మూడు లక్షల కోట్ల మందమర్రి మున్సిపల్ నిధులు, ప్రభుత్వ నిధులకు సంబంధించి ఖర్చు పెట్టిన వాటికి ఎలాంటి లెక్కలు చూపించకుండా, తెలపకుండా, ఎటువంటి రికార్డ్స్ మెయింటైన్ చేయకుండా మెయింటెనెన్స్ నిర్వహించలేదని అంబేద్కర్ సేన ఆధ్వర్యంలోని సోమవారం కలెక్టర్ దీపక్ కి ఫిర్యాదు చేశారు.
మా మందమర్రి మున్సిపాలిటీలో మరి రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మూడు సంవత్సరాలు సంవత్సరానికి రెండు కోట్ల యాభై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు మరి అవినీతి జరిగిందని మేము వీరు సంప్రదించినప్పుడు ఆడిట్ వాళ్ళు మరి ఆర్టీఏ వాళ్ళు దాన్ని కూడా నివేదిక ఇచ్చినారు. దాన్ని బేస్ చేసుకునే మరి మేము మాట్లాడుతున్నాం. ఇది మా సొంత విషయాలు కాదు. ఇలాంటి అవినీతి పరులు మరి ప్రభుత్వ ఉద్యోగుల కొనసాగడం అనేది రాష్ట్రానికి, జిల్లాకు, మండలాలకు ఎంతో అన్యాయం జరుగుతుంది కాబట్టి వీరిని తీసివేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ తిన్నటువంటి అమౌంట్ ఏదైతుందో ఈ రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు రికవరీ చేసి మా యొక్క మందమర్రి మున్సిపాలిటీ డెవలప్ చేసి, అదేవిధంగా సదరు ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో వారిపైన చట్టపర చర్యలు తీసుకొని వారిని ఉద్యోగం తొలగించవలసిందిగా కోరుచున్నాం. ఇలాంటి వారు సమాజానికి మంచిది కాదని the national Ambedkar సేన తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై జై భీమ్.